హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఇప్పటికే ప్రభుత్వం మనకు రేషన్ కార్డు పైన 3 నెలల సన్న బియ్యం అనేది అందించడం జరిగింది. చాలామంది రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తామని చెప్పింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో రేపే మహిళా సంఘాలకైతే గుడ్ న్యూస్ అండి. రేపు 5 తారీఖున చెక్కులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారు ఏంటనేది తెలుసుకుందామండి. ఆర్టీసీ అద్దె బస్సులను సమకూర్చుకోవడం ద్వారా మహిళా సంఘాలు, సహాయక సంఘాల ద్వారా ఆర్థిక సాయం పంట పండిందనమాట. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ బస్సుల అద్దెతో మహిళా సంఘాల కాసుల పంట తొలి నెలలోనే కోటి రూపాయల వరకు అయితే ఆదాయం అయితే వచ్చిందనమాట. సెర్పు సీఈఓతో దివ్యను అభినందిస్తున్న మంత్రి సీతక్క అనమాట. సో త్వరలోనే మరో 449 అదైతే బస్సులు అయితే కొనుగోలు అయితే చేయబోతున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ మహిళా సంఘాల ద్వారా బస్సులు అనేది కొనుగోలు చేయించి వారికి నెల నెల ప్రతి నెల అద్దె అయితే అందిస్తూ ఉన్నారు కదా. ఈ నెలకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. మే 20 నుంచి మహిళా సంఘాలకు సంబంధించి మొత్తం 151 బస్సులను అయితే నడుపుతున్నారు. దీనివల్ల ఏదైతే కండక్టర్లు ఆర్టీసీ సమాచారం అందుకు ఒక్కొక్క బస్సు ఆర్టీసీ నెలకు దాదాపు 69,468 రూపాయల అద్దె చెల్లించి ఇక మే నుంచి దాదాపు జూన్ 20 వరకు దాదాపు కోటి వరకు అయితే ఆర్టీసీకి సంబంధించి మరి ఏదైతే పంపిణీ అనేది చేయబోతున్నారన్నమాట. దీనివల్ల మహిళా సంఘాలకు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. మహిళలకు సంబంధించి ఇప్పటికే ఆర్టీసీలో ఫ్రీ బస్సు కల్పిస్తున్నారు. ఇక బస్సులకు సంబంధించి రద్దీ పెరగడంతో మరోసారి అయితే బస్సులను అయితే కొనుగోలు చేయబోతున్నారు. దీనివల్ల ఆ ఇబ్బందులు అనేది ప్రయాణికులకు తప్పుతుందని చెప్పేసి దీనివల్ల ఆ సాయం అనేది పొందే విధంగా మహిళా సంఘాల ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఇక అంగన్వాడీకి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అందులో వచ్చేసి హెల్పర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అంగన్వాడీ టీచర్లకు పదోన్నతుల కోసం గరిష్ట వయోపరిమితి అనేది పెంచిందనమాట. హెల్పర్ల వయసు వచ్చేసి 45 సంవత్సరాల నుంచి 50 ఏళ్ళకు పెంచుతూ మహిళా శిశు సంక్షేమ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన దాదాపు ఇంతమంది 4,322 మందికి అయితే ప్రయోజనం అనేది చేకూరుతుందని చెప్పేసి మంత్రి సీతక్క అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే విద్యార్థులకు సంబంధించి పలు పథకాలు అమలు అవుతున్నాయి. కొత్త పథకం తరగతి వరకు విద్యార్థులు బాగానే ఉంటారు. అయితే ఇంటర్కి వచ్చేసరికి డ్రాప్అవుట్ పర్సెంట్ తగ్గుతుందని దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దీనిపైన చర్చిద్దామని, దాంతోపాటు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో బాలురకు, బాలికలకు మరొకటి చొప్పున యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నెలకొల్పుతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో ఇందుకు సంబంధించి తొలుత ఆ పాఠశాలకు సంబంధించిన స్థలాలు కూడా గుర్తించడం జరిగిందనమాట. ఇకపైన రెండో విడత పాఠశాల దృష్టి సాధించాలని అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ అండి. ఇక రేషన్ కార్డులు కొత్తవి కూడా రాబోతున్నాయి అనమాట. ఇప్పటికే ప్రభుత్వం కొన్ని పథకాలకైతే ప్రవేశపెట్టింది కదా, ప్రతి ఒక్క దానికి కూడా రేషన్ కార్డు అయితే ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పేదలకు రేషన్ భరోసా ఇక కొత్తగా దాదాపు రాష్ట్రంలో 2.4 లక్షల కార్డులు, రాష్ట్ర వ్యాప్తంగా 11.30 లక్షల మంది లబ్ధిదారులకు ఈ నెల 14న తుంగతుర్తి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సభ ఏర్పాటు చేసి ఇక రేవంత్ రెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారుల పత్రాలు అయితే అందజేస్తారనమాట. నియోజకవర్గాల్లో మంత్రులు, ఎమ్మెల్యేల ద్వారా పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మరొక అవకాశం కూడా ఉందన్నమాట. చాలామంది రేషన్ కార్డు గ్రామ స్థాయిలో అప్లికేషన్ ప్రజాపాలన చేసుకున్నారు, కొంతమంది మీ సేవల ద్వారా చేసుకున్నారు, వారికి వెరిఫికేషన్ కూడా నడుస్తుంది. అయితే కొన్ని చోట్ల కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవ ద్వారా కూడా సంబంధిత డాక్యుమెంట్లు తీసుకుపోయి 40 రూపాయలు చెల్లించి మనం అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. 2025 మే 24 నుంచి జూన్ 27 వరకు కొత్త కార్డులు పేరు జోడింపు, ఆమోదం పొందినటువంటి దరఖాస్తులు, ఆమోదించిన సభ్యులు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు చూసుకున్నట్లయితే 2,40,430 మంది, ఇక ఆమోదించిన సభ్యులు 7,58,538. పాత కార్డులు అదేవిధంగా కొత్త సభ్యులు అనేది చేర్చడం జరిగింది. మొత్తం 4,76,852 కార్డులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 6 నెలలు కనుక బియ్యం తీసుకోకుండా అలాగే ఉన్నాయో ఎంక్వైరీ చేసి వారి కార్డులు కూడా తొలగిస్తున్నారన్నమాట. సో కొత్త కార్డులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రారంభించడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొదట కొత్త కార్డులు ఇచ్చిన తర్వాత పాత కార్డులు కూడా ఉన్నాయి కదా, వాటి ప్లేస్లో రీప్లేస్ చేసి కొత్త కార్డులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలో, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ఏదైతే డీలర్ల ద్వారా అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది కదా, ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేయడం జరిగింది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 2500 రూపాయలటువంటి పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ 3 నెలల్లో చాలా ప్రాముఖ్యత సంతరించుకోవడంతో 12,000 కోట్ల రూపాయలు అనేది ఏదైతే ఆర్బీఐ దగ్గర వేలం రూపంలో ప్రభుత్వం సమకూర్చుకోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఈ నెలలో ఒక పథకాన్ని అయితే ప్రారంభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇక వేగవంతం చేయడం జరిగిందనమాట చర్యలు.